Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి వసంతవల్లరిలో యూట్యూబ్ వీక్షకులకు సుపరిచితులు, మీరందరూ ఎంతగానో ఇష్టపడే శ్రీమతి రమారావి గారు రచించిన కథ అలుసివ్వనేలా వింటారు. మొక్కల మధ్యలో నుంచుంటే నాకు టైం తెలీదు. వాసు కాఫీ రాగాలకి స్పృహలోకొచ్చి గోంగూర మడివైపు దిగులుగా దీర్ఘంగా చూస్తూ లోపలికి నడిచాను. అమ్మొస్తుంది రేపు, క్లుప్తంగా చెప్పాడు వాసు. చిన్నవాడు కూడా చదువుకు అమెరికాకి వెళ్ళాక ఇంట్లో ఒక్కదాన్నే తోచట్లేదు, రమ్మని అడిగితే ఊళ్ళో గరికపాటి వారి ఉపన్యాసాలున్నాయి రానన్నారు. మరిప్పుడేమిటో సడన్గా బయలుదేరారు. ఆవిడతో కాలక్షేపం బావుంటుంది. వంట బ్రహ్మాండంగా చేస్తారు. పచ్చళ్ళైతే సూపర్. ఆవిడికి మా ఇల్లంటే చాలా ఇష్టం. ఈ మహానగరంలో పర్ణశాలలాగా ఉందే మనిల్లు అంటారు. నేనుడు బొంబాయి నుండి ఇక్కడికి వచ్చేశాం. ప్రశాంతంగా ఉంటుందని సిటీకి దూరంగా ఇల్లు కట్టుకున్నాం. బోరు వేయించినప్పుడు మా చిన్నప్పటి ఇంట్లోలాగా చేతి పంపు వేయించుకున్నాను. తీయటి నీరు. చుట్టుపక్కల రకరకాల ఇళ్లు కట్టుబళ్ళు జరుగుతూ ఉండేవి. ఇళ్లల్లో ఎవరూ మనుషులుండేవాళ్లు కాదు. కట్టుబడి పనుల వాళ్లే తిరుగుతూ ఉండేవారు. బొంబాయిలో జనారణ్యంలో ఉన్న నాకు ఇక్కడ తోచేది కాదు. ఒంటరిగా ఉండడానికి ఏడుపొచ్చేది. కాసేపు మాట్లాడడానికి పని మనిషి కూడా లేదు. ఓ రోజేమైందంటే ఒక అమ్మాయి పంపులో మంచినీళ్లు కొట్టుకుంటానని అడిగింది. సరే అన్నాను. రోజూ 2 బిందెలు పట్టుకుని వచ్చేది. ఇంట్లో పనిచేస్తానమ్మా అంది. మాట్లాడేందుకు మనిషి దొరకడమే మహాభాగ్యంగా భావించి వెంటనే పనిలో పెట్టుకున్నాను. బోలెడు ఖాళీ స్థలం ఉంది, మొక్కలు పెట్టుకోవచ్చు కదమ్మా అనేది. నేను అదే ఆలోచనలో ఉన్నాను. 2 ట్రాక్టర్ల మట్టి పోయించి రకరకాల మొక్కలు కొని తెచ్చిపెట్టాను. ఆ అమ్మాయి కూడా సాయం చేస్తూ ఉండేది. తన పేరు సామ్రాజ్యం. తను పనిచేసే వేరే వాళ్ల ఇంట్లోంచి ఒక మందారం కొమ్మ పట్టుకొచ్చి పెట్టింది మా ఇంట్లో. పోతమట్టి కావడంతో చెట్లన్నీ బాగా పువ్వులు పూసేవి. సామ్రాజ్యం పెట్టిన కొమ్మ కూడా పెద్ద చెట్టయింది. అది పూస్తూనే ఉండేది. అవి కోసి అప్పుడప్పుడు తాను పనిచేసే ఇళ్లల్లో ఇచ్చేది. మంచి పనిమంతురాలు. నాకు బాగా అలవాటయింది. ఇంట్లో మిగిలిన కూరలు పులుసులు ఇవ్వడం, సాయంత్రం కబుర్లు చెప్పుకుంటూ మొక్కల పెంపకం, రోజులు హాయిగా గడిచిపోయేవి. ఎప్పుడైనా సామ్రాజ్యం రాకపోతే తోచేది కాదు నాకు. అంతలా అలవాటైపోయింది. ఇక పూల మొక్కలు చాలు, కూరపాదులు పెట్టు అని అత్తయ్య గారు సలహా ఇవ్వడంతో బోలెడు విత్తనాలు ఎరువులు తెచ్చాం.
ఈ సందట్లో సామ్రాజ్యం వాళ్ల ఊరు నుండి గోంగూర గింజలు తెచ్చి పెద్ద మడిలో చల్లింది. అన్నీ బాగా ఎదిగాయి. కూరపాదులన్నీ పూత పిందెలతో కళకళ్లాడిపోతున్నాయి. ఆక్కూరల మడులైతే రెండు కళ్ళు చాలట్లేదు. ఒకరోజు పాలకూర, ఓ రోజు తోటకూర కోసుకుని పప్పులో వేసుకున్నాం. సామ్రాజ్యం అయితే వేడివేడి పప్పు డబ్బాలో తీసుకెళ్లేది. ఆదివారం నాడు గోంగూర కోద్దాము అనుకున్నాం. శనివారం సామ్రాజ్యం రాలేదు. కానీ మా వేదత్తయ్య వచ్చింది. ఆవిడ రావడం అదే మొదటిసారి. ఇల్లంతా తిరిగి చూస్తూ పెరట్లో ఉన్న గోంగూర మడి చూసి బోలెడు సంబరపడి నేను ఆ అనేలోగానే చకచకా ఆకులు తెంపడం మొదలెట్టింది. ఈ వారం నా చిన్న కూతుర్ని చూడ్డానికి ఢిల్లీ వెళ్తున్నాను. గోంగూర నవనవలాడిపోతోందే, పచ్చడి చేస్తే అద్దిరిపోతుంది అంటూ మొత్తం మడంతా కోసేసి మా ఇంట్లోనే తాలింపు వేసి మా రోట్లోనే పచ్చడి కూడా నూరేసి ఓ చిన్న సీసాలో నా కోసం అట్టే పెట్టేసి రాత్రికి వెళ్ళిపోయింది మా అత్తయ్య. మర్నాడు 10ంటికి నవ్వుతూ బిందెలు పట్టుకుని వచ్చిన సామ్రాజ్యం ఖాళీగా ఉన్న గోంగూర మడిని చూసి మొహం మార్చుకుంది. ఇంత కూర కోసి పప్పులో వేశావా అని అడిగింది. అబ్బే కాదు అన్నాను. మరి ఆకంత ఏమైంది అని అడిగింది. వేదత్తయ్య రావడం, గోంగూర పచ్చడి చేసుకుని వెళ్లడం గురించి చెప్పేసరికి నా మీద గయ్యమని లేచింది. ఏమమ్మా, మా ఆయన ఇవాళ రొయ్యలు తెచ్చాడు, 4 గుప్పెలు గోంగూర కోసుకుని కూరలో వేసుకుందాం అనుకున్నానే, అంతా కోసేశావు. అయినా నా కూర కోసుకునేటప్పుడు నన్ను అడగాలి కదా, ఎవడబ్బ సొమ్మని మీ చుట్టాలకి ఇచ్చావమ్మా అంది. తెల్లబోయాను నేను. ఎలాగో తెప్పరిల్లి, ఇది మా ఇల్లు కదే మరి అన్నాను. కాని సామ్రాజ్యం ఊరుకోలేదు. పెద్ద ఇల్లు నీదైతే మాత్రం నేను రెక్కలు ముక్కలయ్యేలాగా మడిదవ్వాను కదమ్మా. నా పుట్టింటి నుంచి కదూ గింజలు తెచ్చేశాను. రోజు ఎంత శ్రద్ధగా నీళ్లు పోశానని. మొక్కలు నావిగాక నీవెట్టయితాయమ్మా? నువ్వు పెట్టిన చెట్టు నీ ఇష్టం, నే పెట్టిన చెట్టు నా ఇష్టం కదూ. నేను నాటిన మందార మొక్క కాకుండా ఇంకో చెట్టు నుంచి ఏనాడన్నా నిన్ను అడగకుండా ఒక్క పువ్వన్న తెంపానమ్మా? నాకో న్యాయం నీకో న్యాయమా అంది. నాకేమనాలో తెలియలేదు. ఎక్కడో ఏదో కొడుతోంది, అదేమిటో అర్థం కాలేదు. సామ్రాజ్యానికి కోపం వస్తే రావడం మానేస్తుందేమోనని లోలోపల భయమేసింది కూడాను. లొంగుబాటు ధోరణొచ్చేసింది. నంగి నంగిగా దానికి సారీ చెప్పాను. సీసాలో పచ్చడి సగానికి పైగా ఇచ్చేశాను కూడా. ఇంకెప్పుడూ ఇలా జరగదని హామీ ఇచ్చాను. అయినా కూడా సామ్రాజ్యం ధుమధుమలాడుతూనే ఉంది. పనయ్యాక వెళ్ళిపోతూ 10 రూపాయలు అడిగి తీసుకుని దారిలో గోంగూర కొనుక్కుని ఇంటికెళ్ళింది. ఇప్పటికి నెల రోజులు గడిచినా మా మధ్య సయోధ్య కుదరలేదు. గోంగూర మళ్లీ చిగురించి ఆకులు నవనవలాడుతున్నాయి. సామ్రాజ్యం నిన్న కోసుకుంది. నాకు కావాలా అని అడిగింది.
వద్దు అన్నాను. లోపల ఏదో తెలియని గుబులు, నా చంకలో చంటివాణ్ణి పక్కింటావిడ లాక్కుపోతున్న భావన. ఈ విషయం ఏమీ వాసుతో చెప్పలేదు. వెక్కిరిస్తాడేమోనని భయమేసింది. పిల్లలు రోజూ మాట్లాడుతున్నా వాళ్లకీ చెప్పలేకపోయాను. రేపు అత్తయ్య వస్తారు, ఈ విషయం ఆవిడికైనా చెప్పగలనో లేదో. పొద్దున్నే మా అత్తగారు దిగారు. అలసటగా ఉంది అని రాగానే ఓ గంట నిద్రపోయారు. మెల్లిగా లేచి కాఫీ అయ్యాక పెరట్లోకొచ్చారు. అబ్బో, బోల్డ్ గోంగూరుందే, మిరప్పళ్ళు తెచ్చాను, రెండూ కలిపి పచ్చడి చేద్దాం అన్నారు. నేనప్పుడు మెల్లిగా నసుగుతూ ఆవిడికి జరిగిన విషయమంతా చెప్పాను. అంతా విన్నాక ఆవిడ నా వైపు చూసిన చూపు నేను వర్ణించలేను. చిన్న బుట్టలోకి చకచకా గోంగూర కోయడం మొదలెట్టారు. ఇంతలో సామ్రాజ్యం వచ్చింది. అత్తయ్య ఆమెను చూడగానే, రావే సామ్రాజ్యం, బావున్నావా? ఇదిగో గోంగూర చూడు ఎంత బాగుందో, కావాలంటే నువ్వు కూడా 2 గుప్పెళ్ళు కోసుకో, ఈ పూట గోగు మొక్కలు పీకేస్తున్నాం అన్నారు. సామ్రాజ్యంతో పాటు నేను తెల్లబోయాను. ఏమడగాలో తెలియక కాసేపు ఊరుకుని, పీకేయడం ఎందుకమ్మా, బాగానే ఉన్నాయిగా ఆకులు అని అడిగింది సామ్రాజ్యం మెల్లిగా. అబ్బే, గోంగూర మా కచ్చిరాదే, మా కోడలికేదో తెలియక వేసింది, గింజలు నువ్వే తెచ్చిచ్చావుటగా, ఇంకోసారి తేబోకు అని ఖచ్చితమైన కంఠంతో చెప్పేశారు అత్తయ్య. సామ్రాజ్యం కిక్కురుమనలేదు. నిశ్శబ్దంగా ఆవిడితో కలిసి గోంగూర మొక్కలు పీకేసి, అంతకంటే నిశ్శబ్దంగా ఇంటెడు పని చేసేసి మంచినీళ్లు పట్టుకుని వెళ్ళిపోయింది. సామ్రాజ్యం అంతకు ముందు నాతో ఎంత గట్టిగా మాట్లాడిందో అని నేను చెప్పేసరికి అత్తయ్య నవ్వుతూ అన్నారు, నువ్వు దానికి అలుసైపోయావు మధురా, ఒంటరిగా ఉండలేని నీ మనస్తత్వం అది పట్టేసింది, అందుకే నీతో అంత విసురుగా మాట్లాడింది. చూడు, మన బేలతనాన్ని ఇతరులకి అందించకూడదమ్మా, ఆఖరికి మొగుడికి పిల్లలకి కూడాను. మీరు లేకపోతే బతకలేను అని చెప్పామో అది ప్రేమ అని అర్థం చేసుకోరు, దాన్ని అలుసుగా తీసుకుంటారు. దీన్నే చూడు, అది తెచ్చిన గింజలు పెట్టేందుకు అవకాశం ఇస్తే నేల కూడా సొంతం చేసేసుకుంటానంటోంది. మాట్లాడేందుకు మనుషులు ఉండరన్న భయానికి నువ్వు దొరికిపోయావు అన్నారు. అత్తయ్య, ఇదంతా బానే ఉంది గాని ఒకవేళ సామ్రాజ్యం మన ఇంట్లో పని మానేస్తే అన్నాను దిగులుగా. ఆ, అదేమీ మానదు, ధోరణి మార్చుకుంటుంది, చూస్తూ ఉండు కావాలంటే అని చెప్పారు అత్తయ్య తేలిగ్గా. మరి గోంగూరెలా అత్తయ్య అన్నాను. <laughs> పిచ్చి మొహమా, తూర్పు వైపు పనికిరాదు కానీ పడమర వైపు పనికొస్తుందని నేను చెప్పానని దానికి చెప్పు. ఈసారి సామ్రాజ్యానికి అవకాశం ఇవ్వకు, గింజలు నువ్వే కొనుక్కురా అన్నారు అత్తయ్య.
Vasanthavallariలో యూట్యూబ్ వీక్షకులకు సుపరిచితులు, మీరందరూ ఎంతగానో ఇష్టపడే శ్రీమతి రమారావి గారు రచించిన చిన్న కథ అలుసివ్వనేల విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.